విజయ్ సాయి రెడ్డి ఈయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన్ని రెండు సార్లు కస్టడీకి రమ్మని చెప్పి పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చారు. అయితే ఇదివరకు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలోంచి రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు ఆయనకి రెండు సార్లు నోటీస్ ఇచ్చినా కూడా ఆయన స్పందిస్తారా లేదా అన్నది ఇప్పుడు ఒక వాతావరణం వేరుగా ఉంది. ఎందుకంటే ఆయన రెండు సార్లు కూడా నోటీస్ ఇచ్చినా కూడా ఆయన ఇంతవరకు ఏమీ మాట్లాడలేదు. అసలు ఆయన వచ్చి ఏం సమాధానం చెప్తారు? ఇదివరకు చేసిన గత ప్రభుత్వంలో చేసిన చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కానీ ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నారు. అసలు ఆయన నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన ఇంతవరకు స్పందించకపోవడంతో ఇది ఒక టెన్షన్ వాతావరణంగా ఉంది. ఆయన నోటీసులు ఇచ్చారు కాబట్టి ఆయన వచ్చి ఏదైనా సమాధానం చెప్తారా, లేకపోతే పోలీసుల దగ్గరికి వెళ్ళి వివరణ ఇస్తారా ఏంటి అన్నది మనం త్వరలో చూడాల్సి ఉంటుంది. ఆయన రాజీనామా చేసి ఇప్పుడు ఆయన ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్నారు విజయ్ సాయి రెడ్డి. ఆ మధ్య మనం చూసాం, ఆయన ఎక్కడ ఫారెస్ట్ లో తిరుగుతున్నట్టు, వెహికల్ మీద తిరుగుతున్నట్టు ఇలా కొన్ని వీడియోస్ చూసాం. కాబట్టి ఇప్పుడు ఆయన త్వరలో ఒక దీని మీద స్పందించబోతున్నారు. కాబట్టి అది ఏం జరుగుతుందో ఏంటో, ఆయన ఆయన ఏం చెప్పబోతున్నారు, ప్రజలకు అసలు ఏం సమాధానం చెప్తారో మనం చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి సురేష్ రెడ్నం youtubechannel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.